నేటి సమాజంలో మనందరం ముందుకు తీసుకెళ్లటంలో మనందరి యొక్క అటువంటి పాత్ర నిర్వహణలో మేమందరం భాగస్వామ్యం అవుతామనేటటువంటి ప్రతీన భూమి సీతారాం ఏచూరి గారి గురించి మధు గారు, ఇంకా సాంబశివరావు గారు, వేదిక మీద ఉన్న నాయకులు అనేక మంది చాలా విషయాలు మధు గారు మాట్లాడారు. ఇక్కడ అనేక సందర్భాలు వారి జీవిత సంగ్రహం, విద్యార్థి దశ నుంచి వారు సాగించినటువంటి నిబద్ధతతో కూడినటువంటి పోరాట పటిమ, సిద్ధాంతం పట్ల అచంచలమైన విశ్వాసం, ఇవన్నీ మనందరికీ తెలుసు. ఇవాళ మనందరం ఇంకా అనేక ఏళ్ళు భారతదేశ రాజకీయాల్లో వామపక్ష ఉద్యమానికి ఈ దేశ ప్రజల తరపున పనిచేసేటటువంటి ఆరోగ్యకరంగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు అనుకోకుండా మన నుంచి దూరం అవటం బాధాకరం. కానీ మనం చేయగలిగింది లేదు. కానీ ఇవాళ మనందరం మాట్లాడుకుంటాం, భారతదేశం ఇంత ఆధునికమైన దేశంగా, ఒక అభివృద్ధికరమైనటువంటి దేశంగా ఏర్పడటంలో ఎవరెన్ని చెప్పినా భారతదేశంలో కమ్యూనిస్టులు, వామపక్ష పార్టీలు సాగించినటువంటి కృషి ఇవాళ ప్రధానంగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశ జాతీయోద్యమ పోరాటంలో కానీ, సంస్థానాల విముక్తి ఉద్యమంలో కానీ, భారతదేశాన్ని ఒక ఆధునిక దేశంగా పారిశ్రామిక వ్యవసాయ రంగాలు, విద్యారంగంలో, వైద్య రంగంలో ఈ దేశం ఒక అభివృద్ధికరమైన దేశ నిర్మాణంలో వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇతర ప్రగతిశీల శక్తులు పాలక వర్గాలతోని అవసరమైనప్పుడు పోరాడి సలహాలు ఇచ్చి ఈ దేశ నిర్మాణంలో ప్రధానమైన పాత్ర వామపక్ష పార్టీలు నిర్వహించింది. బాధాకరం ఏంటంటే 2014 తర్వాత మరి ఈ దేశాన్ని మళ్ళీ ఆధునికత వైపు నుంచి మధ్యయుగాల వైపుకు తీసుకెళ్ళటానికి, దేశం యొక్క మూలాల్ని, రాజ్యాంగం యొక్క మూలాల్ని వెనక్కి నెట్టేటటువంటి పురోగమన ప్రయత్నాలు సాగుతున్న ఈ కాలంలో పురోగమనం వైపు ఈ ఆధునిక దేశాన్ని నిలబెడుతూ ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో ఒక సహజీవన సంస్కృతిని కాపాడవలసినటువంటి సందర్భం ఇది. ఆ సందర్భంలో కామ్రేడ్ సీతారాం ఏచూరి లాంటి ఒక రాజనీతిజ్ఞులు లేదా ఒక కమ్యూనిస్ట్ సిద్ధాంతం పట్ల ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాల్ని అవపోసన పట్టి ఈ దేశాన్ని ఐక్యంగా నిలబెట్టేటటువంటి ఒక లౌకిక ప్రజాస్వామికమైనటువంటి భారతదేశాన్ని కాపాడటంలో సాగుతున్నటువంటి పోరాటంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహించేటటువంటి ఏచూరి గారు మన మధ్య లేకపోవటం బాధాకరం. ఇవాళ మనందరం చాలామంది ఇప్పుడే చెప్తా ఉన్నారు, ప్రతి మనిషి కన్ను తెరిస్తే పుట్టుక, కన్ను మూస్తే మరణం. ఆ మధ్యకాలంలో ఉన్నదే మనిషి జీవితం. ఆ జీవితం తన కోసమే కాక సమాజం కోసం, దేశం కోసం, ప్రపంచం కోసం, సర్వమానవాళి యొక్క సౌఖ్యం కోసం పనిచేసిన వాళ్ళు అమరులవుతారు. అందుకే అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగిలించుకొని మరో ప్రపంచాన్ని జయిస్తుంది. సీతారాం ఏచూరి గారి గురించి ఇవాళ దేశం మొత్తం మాట్లాడుతూ ఉంది. దేనికి మాట్లాడుతూ ఉంది? ఆయన జీవితం మొత్తం ఈ సమాజంతో ఉంది, ఈ దేశంతో ఉంది, ప్రపంచం ఉంది. శ్రమజీవుల పక్షాన, రైతులు, కార్మిక వర్గం, మహిళలు, విద్యార్థుల పక్షాన యావత్ జీవితం ఈ దేశం కోసం అంకితం చేసిన నాయకుడు. అందుకే మనందరం ఈ సంస్మరణ సందర్భంగా ఆయన ఆలోచనని, ఆయన ఆచరణని, ఇవాళ రాజకీయాలంటే రోజుకొక పార్టీ, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పార్టీలు మారుతున్న రాజకీయాలు చూస్తూ ఉన్నాం. రాజకీయాల పట్ల చదువుకున్న యువకులు నేటి చాలామందికి ఒక ఏయే భావం వస్తూ ఉంది. రాజకీయ నాయకులు అంటే సమాజంలో గౌరవం తగ్గిపోతున్న స్థితి వాళ్ళు. ఇటువంటి సందర్భంలో రాజకీయాలంటే సమాజం కోసం చేయాలి, రాజకీయాల్లో ఒక సైద్ధాంతిక నిబద్ధత కావాలని పనిచేస్తున్న నాయకుడుగా సీతారాం ఏచూరి గారి మరణం కూడా ఈ దేశం యొక్క ప్రజాస్వామిక ఉద్యమాలకు ఊతమిచ్చేలాగానే ఇవాళ బాధలో కూడా ఆయన గురించి జరుగుతున్న చర్చ ఏంటంటే, ఇవాళ ఈ దేశం కోసం పోరాడుతున్న వాళ్ళు ఎవరు, పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, ప్రగతిశీల శక్తులు ఎవరు, ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక భావజాలాన్ని కాపాడుకునేటటువంటి శక్తులు, వ్యక్తులు ఎవరనే చర్చ ఇవాళ ఆయన మరణం పట్ల కూడా, మరణం తర్వాత కూడా ఈ దేశ సౌభాగ్యం కోసమే ఇవాళ ఆయన ఉపయోగపడతా ఉన్నారు. అందుకని ఆయన పుట్టుక ఈ దేశం కోసం, ఆయన జీవితం ప్రజల కోసం, ఆయన మరణం కూడా మన దేశంలో ప్రజాస్వామిక ఉద్యమాలకు మరింత ఊతమిచ్చేటటువంటి చర్చకి ఇవాళ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ సీతారాం ఏచూరి గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా.